నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకును అయిన యేసు ప్రభు యొక్క నామంలో దేవుని సన్నిధికి కూడి వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరు వరుసన నా వందనాలు చెల్లిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న ప్రియపరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. మీరెంతైనా నమ్మదగిన దేవుడవు ప్రభా, మీకే స్తోత్రాలు. నా వద్దకు వచ్చి వారిని ఎంత మాత్రం త్రోసివేయనని సెలవిచ్చిన దేవుడవు ప్రభా, మీకే వందనాలు ప్రభా. నీ ఉచితమైన కృపను బట్టి, అపారమైన ప్రేమను బట్టి నన్ను మమ్మలను సజీవ లెక్కలో ఉంచి ఈ దినము చూడటానికి మీరు ఇచ్చినటువంటి ఇట్టి కృప కొరకు, ఇట్టి భాగ్యం కొరకు ఏమిచ్చి మీకు మేము మీకు రుణం తీర్చుకోలేను. రక్షణ పాత్రను చేతపట్టుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుతున్నాను ప్రభు, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. In the mighty name of Jesus, in the mighty power of Jesus, in the mighty blood of Jesus, Rabashi glory Shandara Rikandara Horiya Rashikandara Hori Mamara Shandara Hallelujah. యేసయ్యా మీకే వందనాలు. మీరు నాతో మాతో మాట్లాడండి ప్రభా. వినగలిగిన చెవి, గ్రహించగలిగిన హృదయం, ఒప్పింపగలిగిన ఆత్మను, సమ్మతి కలిగిన మనస్సును దయచేసి ప్రభా, వినినటువంటి వాక్యాన్ని వ్యర్థంగా విడిచిపెట్టక మా జీవితాలు వాక్యానుసారంగా కట్టబడినట్లు, స్థిరపడ స్థిరపరచబడినట్లుగా మీరు దయచేయండి ప్రభా. మీకే స్తోత్రాలు. మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని త్వరగా రానైన యేసు ప్రభు యొక్క శక్తి కలిగిన నామంలో ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మరలా ఒకసారి దేవుని నామంలో మీ అందరికీ కూడా నా వందనాలు చెల్లిస్తున్నాను. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మరి ఇదిగో ఈ యొక్క ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం వెళ్ళిపోతా ఉంది. అనేక సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కాలాలు, సమయాలు, అలాగే అనేక పండుగలు, అన్నీ క్రిస్మస్లు, వేడుకలు, సంతోషాలు, సంబరాలు అన్నీ కూడా జరిపించుకుంటున్నాం. ఇవన్నీ కూడా గడి గడిచిపోతూ ఉన్నాయి. అయితే నా ప్రియమైనటువంటి వాళ్ళరా, గడిచిపోతున్నాయి. ఈ ఇహలోక భోగ భాగ్యాలన్నింటినీ కూడా అనుభవిస్తున్నాం, అనుభవించాలి. ఇహలోక ఆ ఆశీర్వాదము కావాలి, కానీ అంతకంటే ఎక్కువగా ఆత్మీయ ఆశీర్వాదాలను మనం పొందుకోవాల్సినటువంటి వరంగా ఉంటున్నాం. ఆత్మీయంగా మనం ఒక మెట్టు ఎక్కవాలి, ఎక్కవలసినటువంటి వరంగా ఉంటున్నాం. అయితే సంవత్సరాలు గడిచే కొద్దీ మన భక్తి విధానంలో, మనం దేవుణ్ణి కలుసుకునేటువంటి విధానంలో, దేవుని సన్నిధిని ఆశ్రయించేటువంటి పద్ధతిలో మనం ఏ రీతిలో ఉన్నాము అని మనం ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటే మనల్ని మనం సరి చేసుకోవాల్సినటువంటి వరంగా ఉన్నాం. మనం అందరం కూడా సరి చేసుకోవాల్సినటువంటి వరంగా ఉంటున్నాం. దేవుడు మనల్ని ప్రేమించి తన కృప చొప్పున, తన కనికరం చొప్పున మనకి ప్రాణం ఇచ్చి, మన ఆత్మను రక్షించి, మన ప్రాణానికి జీవం ఇచ్చి, మన శరీరానికి స్వస్థత ఇచ్చి, ఈ రీతిగా తన సన్నిధిలో మనం కూర్చోవడానికి, ప్రార్థించడానికి దేవుని కొరకు మనల్ని మరి బ్రతికించాడు. అటువంటి బ్రతుకునిచ్చినటువంటి దేవుని కొరకు మనం ఏం చేస్తున్నాం, దేవుని ఎలా వెంబడిస్తున్నాం అనేటువంటిది మనల్ని మనమే మనల్ని మనమే జ్ఞాపకం చేసుకుంటే, మనల్ని మనమే ఆలోచన చేసుకుంటే, అయితే ఈ లోక విషయాల్లో మనం సమయాన్ని గడపచ్చు, కానీ అంతకంటే ఎక్కువగా మరి దేవుని కొరకు మనం జీవించవలసినటువంటి వరంగా ఉంటున్నాం. దేవుని నీతిని రాజ్యాన్ని వెతకవలసినటువంటి వరంగా ఉంటున్నాం. వెతకవలసినటువంటి వాటిని పక్కన పెట్టి ఏం చేస్తున్నామంటే వ్యర్థమైనటువంటి వాటిని వెతకటానికి సమయాన్ని చాలా హెచ్చిస్తున్నాం. ఇక్కడ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము మరి చూస్తే నా ప్రియమైన వాళ్ళరా చూడండి, మూడో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో అంటాడు, సహోదరులారా నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనకున్నవి మరచి ముందున్న వాటి కొరకు ముందున్న వాటి కొరకై వేగిరి పడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపునకు కలుగు బహుమానం పొందవలనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. అయితే ఒకటి పౌలు గారు అంటున్నారు, నేను ఒకటి చేయుచున్నాను. ఏం చేస్తున్నారు ఆయన? నేను ఇదివరకే నిలబడ్డానని నేను తలంచుకోవట్లేదు, కానీ మరి అయితే నేను ఒకటి చేస్తున్నాను, వెనుకున్నటువంటి వాటిని మరచి ముందున్నటువంటి వాటి కొరకు వేగిరి పడుచు. వెనుకున్నటువంటి వాటిని మనం అంటున్నాడు. మన వెనక ఎన్ని ఉన్నాయో, మన శ్రమలు ఉన్నాయి, మన ఇబ్బందులు ఉన్నాయి, మన కష్టాలు ఉన్నాయి, మన వేదనలు ఉన్నాయి, మన దుఃఖాలు ఉన్నాయి. అలాగే మన ఆత్మీయ జీవితంలో మనం సంపాదించుకోలేనటువంటివి చాలా ఉన్నాయి వెనుకున్న. ఈ ఇరవై నాలుగో సంవత్సరంలో మరి ఈ సంవత్సరం గడిచిపోయి ఇరవై ఐదో సంవత్సరం కొత్త సంవత్సరం మన మన జీవితాలకి మన బ్రతుకులకు దేవుడు దయచేస్తా ఉన్నాడు మనల్ని కనికరించి. అయితే మనం ఏం చెప్తామంటే నూతన సంవత్సరం అనే దయా కిరీటాన్ని ధరింపచేసావు ప్రభువా నీకే స్తోత్రం అంటున్నాం, కానీ వెనకున్నటువంటి వాటిని మరవమంటున్నాడు. మరి ఈ సంవత్సరంలో మనం ఏటిని మరి ఎదుర్కొన్నామో, శ్రమలే ఎదుర్కొన్నామా, నిందలా, అపనిందలా, అవమానాలా, లేకపోతే కఠినమైనటువంటి మాటలా, దేవుళ్ళు తిన్నగా నిలబడలేనటువంటి విధానమా, మరి ప్రార్థించలేనటువంటి విధానమా, దేవుని యొక్క గ్రంథాన్ని లేఖనాన్ని మనం ధ్యానం చేయలేనటువంటి విధానంలో ఉన్నామా, మనం ప్రయాసపడుతున్నామా, మన బరువులను మనం మోస్తున్నామా, వీటన్నిటినీ కూడా మర్చిపోమంటున్నాడు. మన బద్ధకము, అశ్రద్ధ, నిర్లక్ష్యం వీటన్నిటినీ కూడా మర్చిపోమంటున్నాడు. నిద్రమత్తు వీటన్నిటినీ కూడా మర్చిపోయి ముందున్నటువంటి వాటి కోసం వేగిరపడుచు. ముందు ఏముంది మన కోసం? దేవుడు దాచి ఉంచి ఉన్నది ముందు చాలా గొప్పది, చాలా గొప్ప విలువైనటువంటిది, చాలా గొప్ప శ్రేష్టమైనటువంటిది, ఎవరికి లేనటువంటి ధన్యత, ఈ ప్రపంచంలో ఏ ఒక్కరికి లేనటువంటి ధన్యత మనకిచ్చాడు. నా ప్రియమైనటువంటి వర్లరా, మనం గుర్తించుకుంటున్నామా? మనం దాన్ని లెక్క చేసుకుంటున్నామా? ముందున్నటువంటి వాటి కోసం వేగిరపడమంటుంది దేవుని యొక్క లేఖనం. మనం ఎంతకాలం ఉంటాము? ఇది మన దేశం కాదు, ఇది మన మన యొక్క మనం నివసించేటువంటి ఈ లోకం మనది కాదు. మనం దీన్ని వదిలిపెట్టి, మన శరీరాన్ని వదిలిపెట్టి మన ఆత్మ ఎలాగా దేవుని దగ్గరకు వెళ్ళిపోతుందో, ఈ లోకాన్ని వదిలిపెట్టి కూడా మనం ఒకనాడు దేవుని దగ్గరకు వెళ్ళవలసినటువంటి వరంగా ఉంటున్నాం. కనుక ముందున్నటువంటి వాటి కోసం వేగిరపడమంటున్నాడు. మనం ఎంతగా భక్తిని చేస్తున్నాం, దేవుని యొక్క రాజ్యం కోసం ఆయన నీతిని మనం వెతికి, ఆ నీతిని ఆ రాజ్యాన్ని వెతికినప్పుడు మనకు కావలసిన సమస్తాన్ని ఆయన మనకు సమకూడి జరిగిస్తానంటున్నాడు కదా నా ప్రియమైన వాళ్ళరా. అయినప్పటికీ కూడా మనం ముందున్నటువంటి వాటి కోసం వేగిరి పట్టలా. అవును, మనం ముందున్నటువంటి వాటి కోసం ఆతృత పడుతులా. ఇచ్చినటువంటి సమయాన్ని ఇంకా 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 ఏదో చెయ్యాలి అని చెప్పి ఆలోచన చేస్తున్నాం. కానీ దేవుడికి ఇవ్వవలసినటువంటి సమయాన్ని ఎక్కువగా ఇవ్వలేనటువంటి వారంగా ఉంటున్నాం. మనలో దైవిక చింతన అనేటువంటిది లేదు. ఆధ్యాత్మికంగా మనం పరిగెత్తాలి, ఆధ్యాత్మికంగా మరి ప్రయాసపడాలి, ఆధ్యాత్మికంగా లోతులోకి వెళ్ళాలి, ఆత్మీయంగా లోతులోకి వెళ్ళటానికి మనం వేగిరపడాలి. In the mighty name of Jesus, in the mighty power of Jesus. హల్లెలూయా. యేసు ప్రభు వచ్చారు ఫస్ట్ ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మనందరికీ రక్షణ ఇచ్చాడు. అవును నా ప్రియమైన వాళ్ళ, మొదటి మొదటిసారి యేసు ప్రభు శిశువుగా జన్మించి ఈ భూమి మీదకి వచ్చినప్పుడు మనకు ఒక రక్షణను కల్పించాడు. మన పాప శాపం నుంచి విడిపించాడు, మన దౌర్భాగ్యపు స్థితి నుంచి విడిపించాడు. తను బలి అయ్యాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఆ సిలువలో తను బలియాగంగా తన ప్రాణాన్ని సమర్పించుకుని మన కొరకు దిగివచ్చి తన ప్రాణాన్ని ఇచ్చి మన కొరకు నా ప్రియమైనటువంటి వాళ్ళరా రక్షణ ఇచ్చాడు. అట్టి రక్షణ ఇచ్చినటువంటి ఆ దేవుని యొక్క ఆ రక్షణను మనం పొందుకున్నామా? ఇంకా వెనుకున్నటువంటి వాటిని మర్చిపోవట్లేదా? మా అమ్మాయి పెళ్ళవ్వాలి, లేకపోతే మా అబ్బాయికి ఉద్యోగం రావాలి, లేకపోతే నేను ఒక ఇల్లు కట్టబడాలి, లేకపోతే నాకు నాకు ఆ ఆరోగ్యం బాగుండాలి, అప్పుడు నేను రక్షణను పొందుకుంటాను అని చెప్పేవాళ్ళు లేకపోలేదు నా ప్రియమైన వాళ్ళరా. దేవుని దగ్గరికైతే వస్తున్నాం, వచ్చినటువంటి మనము మన అవసరాల కోసం వస్తున్నాం, మన అవసరాలను వెతుకుతున్నాం. అయితే ఆయనను వెతకట్లా. ఆయన నీతి కలిగినటువంటి రాజు, ఆయన అనుగ్రహ ఐశ్వర్యాన్ని పొందుకోవాలని, ఆయన దయన మనం పొందుకోవాలని మనం అస్సలు దాని వైపే మనం చూడటంలా. మనకు ఆయన యొక్క అనుగ్రహ ఐశ్వర్యాన్ని ఇచ్చేటువంటి దేవుడు, ఆయన యొక్క దయనిచ్చేటువంటి దేవుడు, ఆ దయను మనం చూపించేటువంటి దేవుడు, ఆయన యొక్క నీతిని రాజ్యాన్ని వెతికినప్పుడు నా ప్రియమైన వాళ్ళరా, ఆయన మనలను తన బిడ్డలుగా తన యొక్క రక్తంతో కొనుక్కుని, తన యొక్క రక్తంతో ముద్ర వేసుకుని, తన యొక్క సంపాద్యంగా చేసుకున్నాడు. కనుక మనం ఏం చెయ్యాలి? మనం ఆయన ఇచ్చినటువంటి రక్షణను పొందుకున్నామా? పొందుకోలేదా? ఇప్పటికీ పొందుకోలేదేమో, దాన్ని మర్చిపో. నువ్వు దేవునికి ఇది లిమిట్లు పెట్టబాక. దేవుడు మరలా రాబోతున్నాడు, మరలా వచ్చినప్పుడు నేను రక్షించబడతానే అనుకోబాక. దేవుడికి రక్షణ అనేటువంటిది అప్పుడు దేవుని యొక్క రెండవ రాకడలో రాకడ యొక్క సమయం ఆసన్నమైనటువంటిగా ఉంది నా ప్రియమైన వాళ్ళరా. అయితే ఆ సమయం దాని యొక్క అంతం యొక్క ఆరంభాన్ని మనం ప్రారంభాన్ని మనం చూస్తూ వస్తున్నాం. భూకంపాలు, ఆ తర్వాత వింత వింత వ్యాధులు, అలాగే వ్యభిచారాలు, ఆడపిల్లల మీద మరి దుష్ప్ర దుష్ప్రయత్నాలు, మరి మగపిల్లలు ఆడపిల్లల్ని చిన్నపిల్లలని లేదు, ఆ రీతిగా మానభంగాలు, వీటన్నిటినీ కూడా మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా మరి సునామీలు, అలాగే వర్షాలు, వర్షాలు ఏ ఏ సమయంలో కురవాలో ఆ వాతావరణంలో మార్పులు, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. నా ప్రియమైన వాళ్ళ చూస్తూ కూడా మన యొక్క రక్షణని పొందుకుందాం అనేటువంటి ఆశ మనకి ఉండాలి. మనం క్రైస్తవం అని చెప్తున్నాం, క్రీస్తుని ఎరిగిన వారం అని చెప్తున్నాం, మనం దేవుని మందిరానికి వెళ్తున్నాం, మనం దేవుని మందిరానికి వెళ్ళి దేవుని యొక్క వాక్యాన్ని వింటున్నాం. కానీ మనం రక్షింపబడటానికి మన మనస్సుకి రావటంలా అనేకమైనటువంటి ఆటంకాల్ని, అనేకమైనటువంటి అభ్యంతరాలను మనలో పెట్టుకుని వాయిదా వేసుకుంటూ వస్తున్నాం. ఈ రోజు ఉన్నటువంటి వారు రేపు ఉండట్లా. మన ప్రాణం పోయిందనుకో ఎక్కడికి వెళ్తాం? పాతాళానికి వెళ్తాం. దేవుని యొక్క పరలోక రాజ్యం కోసం వెళ్ళే వరంగా ఉంటలా. పాతాళ లోకం యొక్క తలుపులు తెరవబడ్డాయి, పరలోకంలోకి వెళ్ళేటువంటి వారి యొక్క సంఖ్య తగ్గిపోయింది అని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక మరలా వచ్చినప్పుడు రక్షణ పొందుతానని అనుకోపాక, రక్షించబడినటువంటి వారు, తన రక్తంలో కడగబడినటువంటి వారు, పరిశుద్ధపరచబడి పవిత్రపరచబడి ఉన్నటువంటి వారిని తీసుకుని వెళ్ళడానికి వస్తున్నాడు యేసు ప్రభు మరలా రెండో రాకడలో. అవును, దేవుని యొక్క వాక్యం నిరంతరం నిలుస్తుంది. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, దేవుని మాటని పెడ చెవిని పెట్టకూడదు. అవును, రేపేమి సంభవిస్తుందో తెలీదు, నేడేమి జరుగుతుందో తెలీదు. కనుక వెనుకున్నటువంటి వాటిని మర్చిపో. నా పిల్లలు పెళ్ళైనాక, లేకపోతే నేను ఇల్లు కట్టిన తర్వాత, నా వ్యాధి బాగైనాక, నా ఆస్తి ఈ లోకంలో బాగా సంపాదించిన తర్వాత దేవుని యొక్క రక్షణ పొందుకుంటాను. ఆయన ఉచితంగా ఇచ్చేటువంటి ఆ రక్షణను ఆయన మనల్ని వెతుకుంటూ వచ్చాడు కదా, ఆ రక్షణ నేను పొందుకుంటాను అని చెప్పిన నా అనుకోమాక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అనుకోవద్దు. కానీ ఇకనైనా వాటిని మర్చి ఈ ఇరవై నాలుగో సంవత్సరం దాటి ఇరవై ఐదో సంవత్సరంలోకి ప్రవేశింపక ముందే మరి నువ్వు ఒక నిర్ణయాన్ని తీసుకుని మారు మనస్సు పొంది, పాప పశ్చాత్తాపం పొంది, మారు మనస్సును పొంది నీటి బాప్తిసానికి సిద్ధపడండి. ఆ బాప్తిసం అనేటువంటిది మనలను ఈ లోకం నుంచి వేరు చేసేటువంటిదిగా ఉంటుంది. బాప్తిసం తీసుకుని తీసుకుని తన బిడ్డలుగా ముద్రించబడిన తర్వాత మన యొక్క పేరు జీవ గ్రంథంలో రాయబడుతుంది. అది కావాలా? ఈ లోకంలో ఉన్నటువంటిది కావాలా? ఈ లోకంలో ఉన్న మాలిన్యం మస్తు ఇదంతా మనం చుట్టుకోవాలా నా ప్రియమైనటువంటి వాళ్ళరా? కనుక వెనుకున్నటువంటి వాటిని మరిచి ముందున్నటువంటి వాటిని ఏమంటున్నాడు? ముందున్నటువంటి వాటి కొరకై వేగిరపడచ్చు. చూడండి, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నత పిలుపుకు కలుగు బహుమానం పొందవలనని యేసు ప్రభు మన ఒక ఉన్నతమైనటువంటి పిలుపుతో ఈ లోకంలో నుంచి పిలిచాడు. పిలవకపోతే ఆయనకు మనం ప్రత్యేకించబడినటువంటి వారం, ఆయనకు మనం శ్రేష్టమైనటువంటి వారము, ఆయనకు మనం ఉన్నతమైనటువంటి వారం. ఈ లోకంలో అయితే డబ్బులుంటే, సంపాదన ఉంటే, ధనధాన్యాలు ఉంటే మనం ఉన్నతంగా కనపడతాం. అంతేకాకుండా భోగభాగ్యాలు ఉంటే వారు ధనవంతులని చెప్తాం. కానీ క్రీస్తుని కలిగి ఉంటే ఎంత ఉన్నతమో, అది ఎంత శ్రేష్టమో, అది ఎంత భాగ్యమో. ఆయన మనల్ని పిలిచాడు కనుక ఆ ఉన్నత పిలుపు, ఉన్నతమైన పిలుపుకు కలుగు బహుమానం. ఆయన మనకు బహుమానం ఇస్తాడంట. ఆ బహుమానం ఎక్కడ దాచిపెట్టబడి ఉంది? పరలోక రాజ్యములో మన కొరకు బహుమానాలు సిద్ధపరచబడి ఉన్నాయి. ఈ లోకంలో పాట పాడితే, మంచిగా పాట పాటలు పాడితే ఒక బహుమానం ఉంటుంది. మా క్లాసులో బాగా చదివితే కాలేజీలో ఒక బహుమానం ఇస్తారు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. మళ్ళీ అలాగే పందాలు, పరుగు పందాలు పెట్టి వాటిలో బహుమానాలు ఇస్తారు. మా అబ్బాయికి మెడల్ వచ్చింది, మా అబ్బాయికి కప్పు వచ్చింది, బాగా పాట పాడాడు, బైబిల్ బాగా చదివి చెప్పాడు. ఈ బహుమానాలన్నీ కూడా మనం ఈ లోకంలో పొందుకున్నటువంటి బహుమానాల కోసం మనం ఎంతగానో సంతోషపడతాం, ఎంతగానో వాటిని చూసి మరిచిపోతాం. ఎంతకంటే గొప్ప బహుమానం దేవుని యొక్క రాజ్యంలో మన కొరకు సిద్ధపరచబడి ఉంది. ఆ బహుమానం పొందుకోవాలి మనం. ఆ ఉన్నతమైన పిలుపునకు పిలిచిన పిలుపుతో పిలిచినటువంటి ఆ క్రీస్తు ప్రభునందు మనం ఉన్నతమైన పిలుపుతో పిలువబడ్డాం కనుక ఆ బహుమానం పొందుకోవటం కోసం వెనకున్నటువంటి వాటిని మరిచి ముందున్నటువంటి వాటి కోసం వేగరపడాలి. వెనకున్నటువంటి వాటిని మన బరువులు పట్టుకుని మనం వెళ్ళలేం కదా. మన బరువులకు పట్టుకుని దేవుని దగ్గరికి వెళ్ళాలి అంటే ప్రయాసపడి భారం మోసుకొని పోచున్న వాళ్ళరా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగచేస్తానని దేవుని యొక్క లేఖనం సెలవిస్తా ఉంది కదా. మన భారం మనమే మోస్తున్నాం. నీ భారం యెహోవా మీద మోపము అంటుంది దేవుని యొక్క వాక్యం. మన భారాలన్నీ మనమే మనమే మోసి మనం ప్రార్థన చేస్తున్నాం. ప్రార్థన చేస్తున్నామా? మనమే మోస్తున్నామా? దేవునికి అప్పచెప్తున్నామా? ఈ సమస్య వచ్చింది, ఈ భారం వచ్చింది, ఈ భారాన్ని నువ్వు నీ మీద నీకు ఇస్తున్నాను ప్రభువా, నువ్వేం చేస్తావో నాకు చెయ్యి అని ప్రార్థించేటువంటి వరంగా ఉండాలి అని దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది. మన బ్రతుకులే దేవుడు మనకి ఇచ్చినటువంటి శ్రేష్టమైనటువంటి జీవితం, ప్రత్యేకమైనటువంటి జీవితం. ఈ లోకంలో నుంచి వేరు పరచబడినటువంటి మన బ్రతుకుని మనం సార్థకత చేసుకోవాలి కదా. అవును నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అందుకే ఆయన ఏమంటున్నాడంటే బహుమానం పొందాలని పరిగెత్తుతున్నాను. ఎక్కడికి పరిగెత్తున్నాడు? యేసు ప్రభు దగ్గరికి పరిగెత్తుతున్నాడు. అది ఒక గురి. ఆ యేసు ప్రభు దగ్గరికి పరిగెత్తు పరిగెత్తకపోతే, ఆ గురి యొద్దకు పరిగెత్తకపోతే మనకు బహుమానాలు లేవు. అక్కడ మనకు బహుమానాలు లేవు. మనం దేవుని మనం ఈ లోకాన్ని విడిచిపెట్టి దేవుని రాజ్యంలోకి వెళ్ళినప్పుడు నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం మనకొక తీర్పు ఉంటుంది కదా. ఆయన ముందు నిలబడినప్పుడు నువ్వేమి సంపాదించావంటే మనం ఏమి సంపాదించామని మనం ఏమి చెప్పలేము, తలదించుకోవాల్సి వస్తుంది. మన భక్తి దేవుని నామానికి అవమాన దేవుని నామం అవమానపరచబడేటువంటి భక్తిగా ఉండకూడదు. కానీ మనల్ని చూచి దేవుడు సంతోషించేటువంటి వాడుగా, మన ద్వారా దేవుని నామం మహిమపరచబడినట్లుగా ఉండాలని దేవుని యొక్క లేఖనం కోరుకుంటా ఉంది. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, సంపూర్ణమైన వారం అందరమును అయితే కాబట్టి మనలో సంపూర్ణమైనటువంటి వారం అందరము కూడా ఈ తాత్పర్యం కలిగి ఉందము. మనలో మనం సంపూర్ణం, భక్తిలో సంపూర్ణం అవ్వాలి, మనం పరిపూర్ణం అవ్వాలి, మనం సంపూర్ణతను సంపాదించుకోవాలి. సంపాదించుకున్నప్పుడు మాత్రమే ఈ భక్తిలో ఈ తాత్పర్యాన్ని కలిగి ఉంటాం. ఏ తాత్పర్యం అది? క్రీస్తు యేసునందు ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానం కొరకై నేను గురి యొద్దకే పరిగెత్తుతున్నాను. పరలోక పట్టణం అలాగే పరమ కానాను మన యొక్క గురి అయ్యింది. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ లోక ఈ పట్టణం కాదు, ఇదేది మనకి శాశ్వతం కాదు. అశాశ్వతమైనటువంటి వాటినే మనం చూస్తున్నాం, కానీ శాశ్వతమైనటువంటి వాటి కోసం మనం వేగిరి పట్టలా, మనం పరిగెత్తట్లా, లేకపోతే మనం వాటి కోసం ముందున్నటువంటి వాటి కోసం ప్రయాసపట్టలా. ముందున్నటువంటి వాటి కోసం ప్రయాసపడితే మనకు కావలసినటువంటివన్నింటినీ కూడా మొదట నా నీతిని నా రాజ్యాన్ని వెతకండి, మీకు కావాల్సిన సమస్తాన్ని నేను సమకూడి జరిగిస్తాను అని చెప్పి దేవుని లేఖనం సెలవిస్తూ ఉంది. అవును, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికినప్పుడు దేవుడు మనకి ఏం కావాలో మన వెంట వాటిని పంపిస్తాడు. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, ఈ సంవత్సరాలన్నీ గడిచిపోయినా మన భక్తి విధానంలో మార్పు లేకపోతే దేవుడు ఎంతగా దుఃఖపడతాడు, దేవుడు ఎంతగా వేదన పడతాడు. మనం పరిపూర్ణం కాకపోతే, మనం సంపూర్ణం కాకపోతే, నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మన భక్తి పరిపూర్ణతలో లేనప్పుడు, మనం సంపూర్ణతలో లేనప్పుడు, ఇక్కడ అంటాడు రోమీయులకు రాసినటువంటి పత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనంలో దేవుని యొక్క లేఖనం ఏమ ఏమని చెప్తా ఉంది అంటే, చూడండి, ఇక్కడ దేవుడు దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. దేవుణ్ణి ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడినటువంటి వారికి, ఈ భూమి మీద ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క వ్యక్తి మీద కూడా ఆయన యొక్క సంకల్పం, ఆయన యొక్క ప్రణాళిక ఉంది. ప్రతి ఒక్కరి మీద ప్రతి ఒక్కరి మీద ఆయన యొక్క సంకల్పం ఉంది, ఆయన యొక్క ప్రణాళిక ఉంది, ఆయన యొక్క చిత్తం ఉంది. ఎందుకు పుట్టి పుట్టించాడు ఈ భూమి మీద? మన యొక్క పుట్టుకకు అర్థం ఏంటి? ఎందుకున్నాం ఈ భూమి మీద అంటే, ఎందుకు జీవిస్తున్నాం అంటే ఆయన కొరకు జీవించాలి, ఆయన కొరకు మనం బ్రతికేటువంటి వరంగా ఉండాలి. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అయితే పిలువబడినటువంటి వారికి ఏమంటున్నాడు అనగా ఆయన ప్రేమించినటువంటి వారికి. ఎవరిని ప్రేమించాలి? దేవుణ్ణి ప్రేమించాలి. అన్నిటికంటే ఎక్కువగా మొదట దేవునికే స్థానం ఇవ్వాలి. అన్నిటికంటే ఎక్కువగా దేనికంటే కూడా మనం దేవుని కంటే దేన్ని కూడా ఎక్కువగా ప్రేమించేటువంటి వరంగా ఉండకూడదు.
అవును నా ప్రియమైన వాళ్ళరా, నాకంటే ఎక్కువగా దేన్ని ప్రేమించొద్దంటాడు. మీ ఆస్తినైనా మీ పిల్లలనైనా మరి సమస్తాన్ని కూడా మరి వదిలిపెట్టి నన్ను వెంబడిస్తేనే నాకు శిష్యులు అవుతారు, నన్ను వెంబడించేటువంటి వారు అవుతారు అని చెప్పి దేవుడు చెప్తా ఉన్నాడు కదా. దేవుని యొక్క లేఖనంలో మనం ఎవరిని ప్రేమిస్తున్నాం? ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమిస్తున్నాం. అవును, ఈ లోకాన్ని విడిచిపెట్టలేకపోతున్నాం. ఎందుకు? ఈ లోకాన్ని అంతగా ప్రేమించవలసినటువంటిది దేవుణ్ణి ప్రేమిస్తే, ఆయన సంకల్పం చొప్పున పిలువబడితే వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతున్నాయి. మనకు మేలు కలుగుతుందంట, మనకి మేలు దొరుకుతుందంట, మనకి ఆరోగ్యం దొరుకుతుందంట, మన ఆయుష్కాలం పెంచబడుతుందంట, మన పరిస్థితులు సరిచేయబడతాయంట. మనం ఆయనను వెతికితే, ఆయనను ప్రేమిస్తే, నన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలుగా చేస్తాను అని దేవుని లేఖనం సెలవిస్తా ఉంది. ఆయన్ని ప్రేమించేటువంటి వారిని ఆయన ఆస్తికి కర్తలుగా చేస్తాడంట. అయితే ఇహలోకమే కాదు, ఇహలోకమే కాదు, పరలోకంలో మన కోసం దాచి ఉంచినటువంటి ఆస్తికి ఆయన మనల్ని కర్తలుగా చేసేటువంటి దేవుడిగా ఉంటున్నాడు కనుక ఆయన సంకల్పం చొప్పున పిలువబడ్డాం మనం. ఆయన ప్రణాళిక చొప్పునే పిలువబడ్డాం. ఆయన సంకల్పం చొప్పున, ఆయన ప్రణాళిక చొప్పున మనం పిలువబడకపోతే మనం దేవునిలోకి రాలేము, దేవుని మందిరానికి వెళ్ళలేము, ప్రభువా అని అనలేము. పెదవులతో ప్రభువా అంటున్నాం, మన యొక్క హృదయాలు దూరంగానే ఉంటున్నాయి. కనుక నా ప్రియమైనటువంటి వాళ్ళరా, మనం ఆయన సంకల్పం చొప్పునే పిలువబడ్డాం కనుక మరి మనకు మేలు జరుగుటకై ఆయన మనకు మేలు చేస్తాడంట. ఆయన ఇచ్చేటువంటి మేలు, ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదం, ఆయన ఇచ్చేటువంటి ఆరోగ్యం, ఆయన ఇచ్చేటువంటి అభివృద్ధి ఎంత గొప్పవో. మనుషులను ఆశ్రయించుట కంటే, మనుషులను ప్రేమించుట కంటే, మనుషుల చేతిలో ఉండుట కంటే దేవుని చేతిలో ఉండటం మేలు, దేవుణ్ణి ఆశ్రయించటం మేలు. మనుషుల దయ దేవుని దయ కావాలి, కానీ దేవుని దయ లేకపోతే మనుషుల దయ కలగదు నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక మనం మనుషుల దయందు దేవుని దయందు వర్ధిల్లాలి, కానీ ఆయనను ప్రేమిస్తే మనుషుల దయలోకి మనం రాగలుగుతాం నా ప్రియమైనటువంటి వాళ్ళరా. కనుక ఏమంటున్నాము, ఈ సంవత్సరం మనం భక్తిలో ఎలా ఉన్నాము, మనం ఆయన్ని ఎలా వెంబడించాము అనేటువంటిది మనం ఆలోచన చేసుకుంటే ఏ రీతిగా వెంబడించాం? మన సిలువను మోసుకుంటున్నామా? మనం సిలువను మోసుకుని ఒక శ్రమ రాగానే, ఒక సమస్య రాగానే ఎంతగా వేదన పడేటువంటి వారుగా ఉంటూ ఉంటున్నాము నా ప్రియమైనటువంటి వాళ్ళరా. ఈ భారభరితమైనటువంటి జీవితాన్ని నేను మొయ్యలేను అని చెప్పేటువంటి వారంగా ఉంటున్నాం నా ప్రియమైన వాళ్ళరా. ఆయన మన కొరకు హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో మనం చూసినట్లయితే, ఇంత గొప్ప సాక్షి సమూహము మనను మేఘం వలె మనను ఆవరించి ఉండగా, ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘం వలె మనల్ని ఆవరించి ఉండగా, మరి పాపమును ప్రతి భారమును, సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదుము. అత ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్య పెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు. చూడండి, మరి దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. మనం ఏం చేయాలంట? ప్రతి భారాన్ని, అప్పుల భారమా, అనారోగ్య భారమా, ఆర్థిక సమస్యల, మనకి కుటుంబంలో సమాధానం లేని భారమా, అలాగే నా ప్రియమైనటువంటి వాళ్ళరా అసమాధానార్థం ఉన్నటువంటి భారమా, యవనస్తుల కొరకు భారమా, ప్రతి భారాన్ని ప్రతి భారాన్ని కూడా ఏమంటాడు? మనం కూడా ప్రతి భారాన్ని సులువుగా చిక్కులు పెట్టి పాపాన్ని, అదేదో పెద్ద పాపం కాదు, సులువుగా చిక్కులు పెడతాడు సాతాను, అదే గొప్ప పాపం. ఆ పాపాన్ని విడిచిపెట్టేసి మరి మనం ఎలాగైనా వెళ్ళాలి? విశ్వాసమునకు కర్త, విశ్వాసమునకు కర్తయు. అసలు విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమవుతుంది. విశ్వాసం లేకపోతే దేవుని రాజ్యంలోకి మనం వెళ్ళలేము. దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని దేవుని లేఖనం సెలవిస్తుంది కదా. మన విశ్వాసం ఎక్కడుంది? అల్ప విశ్వాసమా, అవిశ్వాసం? ఈ పరిస్థితి ఏమైపోతుందో, రేపు ఏం చేస్తానో, నేనేం చేయగలుగుతాను, నా భవిష్యత్తు ఏంటో, ఇదే కథ. లేచిన దగ్గర నుంచి ఇదే కథ. మన నోటి వెంట విశ్వాసపు మాటలు ఉంచుకోవాలి. మన నోటి వెంట అవిశ్వాసపు మాటలు ఉండకూడదు నా ప్రియమైన వాళ్ళరా. ఎందుకంటే ఆయన మనల్ని ఈ లోకంలో నుంచి ఉన్నతమైనటువంటి పిలుపుతో పిలిచాడు కనుక. అంతేకాకుండా ఆయనను మనం ప్రేమిస్తే మరి మనకు మేలు కలుగుటకు ఆయన సమస్తాన్ని మనకు చేస్తానంటున్నాడు కనుక ఆయన యందు మనం, దేవుని యందు మనం విశ్వాసం ఉంచాలి. దేవుని యందు మనం విశ్వాసం ఉంచాలి. మనం విశ్వాసం ఉంచకపోతే మనం ఏ కార్యాన్ని కూడా చూడలేం. అబ్రహాము విశ్వాసాన్ని బట్టి, వెలుచూపును బట్టి కాక విశ్వాసాన్ని బట్టి దేవుడు దేనికి శిల్పి శిల్పియు నిర్మాణకుడై ఉన్నాడు, ఆ పునాదులు గల పట్టణం వైపు చూచాడు. మనం ఏ పట్టణం వైపు చూస్తున్నాం? మనం ఉన్న పట్టణం వైపు చూస్తున్నాం. ఈ పట్టణంలో గొప్ప ధనవంతులుగా, భాగ్యవంతులుగా పేరు పొందిన వారంగా, అలాగే సంపాదించినటువంటి వరంగా మనం ఉండాలని కోరుకుంటున్నాం. నా ప్రియమైనటువంటి వాళ్ళరా, అది విడిచిపెట్టమంటున్నాడు. ఈ సంవత్సరానికి అది విడిచిపెట్టు. వెనుకున్నటువంటి వాటిని మర్చిపోయి నీ అపచేయాలా? ప్రార్థన లేమా? మనం దేవుని గ్రంథాన్ని చదవలేనటువంటివి. మరి లేమిలో ఉన్నావా? కరువులో ఉన్నావా? మరి సమస్యల్లో ఉన్నావా? లేకపోతే శోధనలో ఉన్నావా? వీటి శ్రమలో ఉన్నావా? వీ సోమరితనంలో ఉన్నావా? నిద్రమత్తులో ఉన్నావా? అలసత్వంలో ఉన్నావా? వీటన్నిటిని కూడా విడిచిపెట్టి ముందున్నటువంటి వాటి కోసం ఎగిరిపోవడం అంటున్నాడు. ఆయన ఎక్కడున్నాడు? మరి ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై, ఆయన తన ఎదుట ఉంచబడినటువంటి ఆనందం కొరకై అవమానాన్ని నిర్లక్ష్య పెట్టాడు. యేసు ప్రభు ఎంత అవమానించబడ్డాడు, ఎవరి కొరకు? పాపులమైన మన కొరకే. అది గుర్తెరిగితే మనం వెనుకున్నటువంటి వాటిని మరిచి యేసు ప్రభు అంతటి వారే మరి తను పొందబోయే మరి బహుమానం కొరకు, అంతేకాకుండా మరి ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందం కొరకు, ఆ పరలోక పట్టణంలో ఉన్నటువంటి ఆనందం మనకు కూడా పంచి ఇయ్యాలని, తను కూర్చున్నటువంటి చోట్ల మనల్ని కూడా కూర్చుండబెట్టుకోవాలని దేవుడు ఆశిస్తూ వెనుకున్నటువంటి వాటిని మరిచి ముందున్నటువంటి వాటి కోసం వేగిరపడమని చెప్తున్నాడు. దేవుడి ఈ వాక్యాన్ని మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించి ఫలవర్తించేయను గాక. ఆ రీతిగా వెనుకున్నటువంటి వాటిని మరిచి ముందున్నటువంటి వాటి కోసం వేగిరపడదాం గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలి ఘనంగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తోత్రాలు. వెనుకున్నటువంటి వాటిని మరిచి ముందున్నటువంటి వాటి కోసం వేగిరపడమన్నావు ప్రభా. ఆ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడావు ప్రభా. వాక్యానుసారమైన జీవితం నాకును మాకును మా అందరికీ దయచేయండి ప్రభా. మీకే స్తోత్రాలు. Touch them in the mighty power of Jesus. Touch them in the mighty name of Jesus. I rebuke satanic power in the mighty power of Jesus. ఆ వాక్యాన్ని హృదయంలోకి వెళ్ళనీయకుండా చేస్తున్నటువంటి అపవాదిని ప్రభా మీ పరలోకపు అగ్నితో కాల్చివేయండి ప్రభా. మీకే స్తోత్రాలు. వెనుకున్నటువంటి వాటి వైపు చూడకుండా దేవుని యందు శ్రద్ధ కలిగి భయభక్తులతో ముందుకు కొనసాగలిగిన కృప దయచేయండి ప్రభా. మీకే స్తోత్రాలు. I bind every satanic power in the mighty name of Jesus, mighty power of Jesus. Oriya Rashikandara, Orimama Rashandara, Libra Risha, Odirisha Madarisha, Hallelujah. Rikandara Varandara, Urandara, Shandara. Touch with our divine healing, Master. మీ యొక్క దైవిక స్వస్థత ప్రతి ఒక్కరికి కూడా అనుగ్రహించండి ప్రభా. ప్రతి బాధ నుంచి, ప్రతి వేదన నుంచి, ప్రతి నో మాతో మాతో మాట్లాడారు. నేను నిన్ను విడవను ఎడబాయను అని సెలవిచ్చినటువంటి దేవుడు ప్రభా. మీరు విడిచిపెట్టే దేవుడు కాదు నా తండ్రి, ఎడబాసే దేవుడు కాదు ప్రభా. సొలొమోనుకి తోడై ఉండినట్లుగా ప్రభా నా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యెహోషువకు తోడై ఉండినట్లుగా మమ్మల్ని విడిచిపెట్టకుండా మాకు తోడై ఉండి నడిపించి, యోసేపుకు తోడు మనుషులు మర్చిపోయినా నువ్వు జ్ఞాపకం చేసుకున్నావు. కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాలు పక్షవాయువు కలిగిన వాడిని మీరు జ్ఞాపకం చేసుకున్నట్లుగా నా తండ్రి మీరు ఒక్కరే చేయగలిగిన దేవుడు ప్రభా. మా ప్రతి పరిస్థితిలో కూడా మీరే మాకు చాలిన దేవుడుగా, మీరే మాకు సాటి అయిన దేవుడుగా, మీరే మాకు కొండ అండ రక్షణ దుర్గం ఆశ్రయ శృంగంగా ఉండి నడిపిస్తున్నందుకై స్తోత్రాలు. In the mighty name of Jesus, in the mighty power of Jesus. Libra Rishal Odirisha Madarisha, Hallelujah.
దికందర బలందర ఉరందర షందర శరమమర షందర. Hallelujah. Touch them in the mighty power of Jesus. Touch them in the mighty name of Jesus. Touch them in the mighty blood of Jesus. I rebuke Satanic power in the mighty power of Jesus. I bind every darkness in the mighty name of Jesus. I break every chain in the mighty power of Jesus. In the mighty name of Jesus, mighty power of Jesus. ప్రతి బలహీనతను సరిచేయండి, ప్రతి వ్యాధిని సరిచేయండి, ప్రతి చీకటి అంధకార క్రియలను మీ పరలోకపు అగ్నితో కాల్చివేసినందుకు స్తోత్రాలు. మీ అగ్నితో కాల్చివేసినందుకు స్తోత్రాలు. మీ పరలోకపు అగ్నితో కాల్చివేయండి ప్రభు, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను. మా అయినా మీకు వందనాలు.
నీ కృప నిత్యముండును, నీ కృప నిత్య జీవము, నీ కృప వివరింప నా తరమా యేసయ్యా.